అన్న వీరభద్రరావు అన్న ఒక పన్నెండేళ్ళ కింద పెట్టిండ్రు నాకు ప్రపోజల్, అక్క మనము జాగృతి టీచర్స్ ఫెడరేషన్ పెట్టాలక్క అని. ఆనాడు అన్నకి చెప్పిన, అన్న ఇది సందర్భం కాదు అని అనుకుంటే మరి ఏ టైంలో అనుకున్నాడో కానీ సందర్భం వచ్చింది, విచిత్రమైన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు టీచర్స్ ఫెడరేషన్ పెట్టాల్సినటువంటి అవసరాన్ని కూడా గమనిస్తున్నాం. సో వీరభద్రరావు అన్న మీ యొక్క దూరదృష్టికి మరి ధన్యవాదాలు. అప్పుడెప్పుడో రిజిస్టర్ చేసి పెట్టిండ్రు, ఇప్పుడు ఫౌండర్ ప్రెసిడెంట్గా అన్న ఉన్నారు. అన్న అధ్యక్షులుగా మిగతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గణపురం దేవేందర్ గారు, జాడి సీనన్న గారు, తానిపర్తి తిరుపతిరావు గారు, కేజీబీవి సుజాత గారు, మాట్లాడినటువంటి కవిత గారు, మరి ఇక్కడ మిత్రులందరినీ కూడా మనము ఒక అడ్హాక్ కమిటీగా వేసుకొని ఇవాళ తెలంగాణ జాగృతి టీచర్ ఫెడరేషన్ ప్రారంభిస్తున్నాం. ఫెడరేషన్ అనే పదం ఉందంటే అర్థమైందంటే లైక్ మైండెడ్ మిగతా సంఘాలన్నిటితో కూడా కలిసి పనిచేస్తామని అర్థం. అందులో లాంగ్వేజ్ టీచర్స్ ఉంటారు, ఉర్దూ టీచర్స్ ఉంటారు, అట్లానే ఇప్పుడు హెడ్ మిస్టర్ సంఘం ఉంది.